Praise lord. ఈ దినము ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందే ముందు మనల్ని మనము సరి చేసుకోవాలా. కీర్తన 116లో చూసినట్లయితే మరి 5వ వచనములో యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు, యెహోవా సాధువులను కాపాడువాడు. కాబట్టి యెహోవా దయాళుడు గనుక ఈ వర్షాకాలంలో దాదాపు వారం 10 రోజుల నుంచి వచ్చే వర్షాల్లో దేవుడు దయ చూపి మనల్ని కాపాడుతూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా మరి ఇతరులని కూడా కాపాడవలసిన వారమై ఉన్నాం. ఈ వర్షాకాలంలో మరి పడేటువంటి అనేక ఇబ్బందుల్లో ఉన్న వారిని మనం కూడా కాపాడే వాళ్ళంగా, ఆదుకునే వారంగా మరి మనం కూడా ఉండబద్ధులమై ఉన్నాం. తర్వాత నేను కృంగి ఉండగా ఆయనను రక్షించెను. కాబట్టి ఈ యొక్క వర్షాకాలము, ఈ వర్షాల వల్ల, ప్రవాహం వల్ల, వరదల వల్ల అనేకులు సమస్తాన్ని కోల్పోయి కృంగిన వారుగా ఉన్నారు. కాబట్టి కృంగిన వారిని మనం కూడా సహాయం చేసేవారుగా ఉండాల. నేను కృంగి ఉండగా ఆయనను రక్షించెను. దేవుడు మన జీవితంలో కూడా కృంగి ఉన్నప్పుడు ఆయన రక్షించినాడు కనుక కృంగిన వారికి మనం సహాయం చేయాలా, కృంగిన వారిని మనం రక్షించే వారంగా ఉండాలా. అంతేకాకుండా నా ప్రాణమా యెహోవా నీకు క్షేమమును విస్తరింపజేసి ఉన్నాడు. మన కృంగిన స్థితిలో దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చినాడు, సాయం చేస్తూ వచ్చినాడు, క్షేమాన్ని విస్తరింపజేస్తూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా కృంగిన స్థితిలో ఉన్న వారిని మరి మనము కాపాడాలా, వారు కూడా క్షేమంగా ఉండడానికి మన శక్తి మేరకు సహాయం చేయాలా. అంతేకాకుండా మరి 8వ వచనంలో మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను తప్పించి ఉన్నావు. కాబట్టి దేవుడు ఈ యొక్క మరి వర్ష ప్రభావం నుంచి, ఈ యొక్క మరి ప్రమాదాల నుంచి మనము మరి మరణం నుండి మనల్ని కాపాడుతూ వచ్చినాడు. అనేకులు మరి మరణిస్తూ వచ్చినారు కనుక మనల్ని మరణం నుంచి తప్పించినాడు దేవుడు. మనల్ని కూడా ఇతరులని మరణం నుంచి తప్పించబద్ధులమై ఉన్నాము. అంతేకాకుండా రెండవ మరణం నుంచి, ముఖ్యంగా రెండవ మరణం నుంచి దేవుని వాక్యాన్ని చెప్పి రక్షణలోనికి నడిపించి రెండవ మరణం నుంచి మనం తప్పించబద్ధులమై ఉన్నాము. అంతేకాకుండా మరి కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, మరణం నుండి మన ప్రాణాన్ని కాపాడినాడు. మనం కూడా ఇతరులను కాపాడాల. కన్నీళ్లు విడవకుండా మన కన్నులను తూడిచినాడు. మనం కూడా ఇతరుల కన్నీళ్లు తూడ్చబద్ధులమై ఉన్నాము. అంతేకాకుండా జారి పడకుండా నా పాదములను తప్పించి ఉన్నావు. కాబట్టి జారి పడకుండా ఈ లోకంలో మరి అక్రమ మరి మార్గంలో పోయేవారు, అక్రమ దారులో పోయేవారు మరి పోయి నష్టాన్ని తెచ్చుకోకుండా మనము సరి అయిన మార్గంలో నడిపించబద్ధులమై ఉన్నాం. కాబట్టి మనం కూడా ప్రజల్ని, కృంగిన ప్రజలకు సహాయం చేయబద్ధులమై ఉన్నాం. అంతేకాకుండా మరణకర పరిస్థితిలో ఉన్న వారిని దేవుని యొక్క జీవాహారం వాక్యం ఇచ్చి నిత్య జీవానికి బ్రతికించబద్ధులమై ఉన్నాం. కన్నీళ్లు కార్చే వారిని, సమస్తాన్ని కోల్పోయిన వారికి సహాయం చేసి వారి కన్నీళ్లను తుడిచబద్ధులమై ఉన్నాము. జారి పడకుండా పాదాలని తప్పించే వారంగా మనం కూడా ఉండాలా.
లోకంలో సొంత మార్గంలో, అంతేకాకుండా సొంత విధానాల్లో పోయి నష్టాన్ని కొని తెచ్చుకున్న వారిని సక్రమ మార్గంలో, యేసు మార్గంలో నడిపించబద్ధులమై ఉన్నాం. యేసుప్రభు చెప్తూ వచ్చినాడు మరి యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా వచ్చేవాడు మరి అంతే ఆ రీతిగా చెప్తూ వచ్చినాడు, నా ద్వారానే తప్ప ఎవడును పరలోక రాజ్యానికి లేదా తండ్రి యొద్దకు చేరలేడని. అంటే యేసు ప్రభు మార్గములో మనం నడిపించి, సత్య మార్గములో మనం నడిపించి, వారిని మరణం నుండి తప్పించి, అంతేగా కన్నీళ్లను తుడిచి వారిని సరైన మార్గంలో వారి నడిపించి వారి పాదాలని తొట్టిల్లకుండా మనల్ని కాపాడి స్థిరపరిచే వారంగా ఉండాలి. దావీదు కూడా తన జీవితంలో మరి ఆయన దావీదు తన జీవితంలో చూసినట్లయితే మరి ఆయన మరి జిగటగల దొంగ ఊబిలో ఉన్నవాడుగా ఉన్నాడు. కీర్తన 40లో మరి నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయనను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను, తనకు స్తోత్ర రూపముగా మాకు కొత్త గీతమును మన దేవుడు నోట ఉంచినాడు. కాబట్టి దావీదు జీవితంలో కూడా నాశనకరమైన గుంటలో ఉన్నాడు, జిగటగల దొంగ ఊబిలో ఉన్నాడు, పాప స్థితిలో ఉన్నాడు. అతన్ని దేవుడు పైకెత్తినాడు, బండ మీద అనగా యేసు ప్రభులో వాక్యంలో స్థిరపరిచినాడు. అతని దేవుని ఆరాధించే వ్యక్తిగా చేస్తూ వచ్చినాడు. మనం కూడా ఈ లోకములో గుంటలో ఉన్న వారిని అనగా పాపములో ఉన్న వారిని, పాపపు ఊబిలో ఉన్న వారిని మనం కూడా దేవుని వాక్యం చేత వారిని లేవనెత్తి వారిని వాక్యం చేత స్థిరపరచబడి మరి వారిని వాక్యములో బలపరిచి మనం కూడా దేవుని ఆరాధించే వారంగా చేయబద్ధులమై ఉన్నాం. కాబట్టి దేవుడు మనల్ని కృంగిన పరిస్థితుల్లో మనల్ని రక్షించినాడు, మరణం నుండి తప్పించినాడు, కన్నీళ్ళు లేకుండా కన్నులను తప్పించినాడు, మరి జారిపడకుండా పాదాలను తప్పించినాడు. ఈ లోకంలో మనం కూడా మరి ఇలాంటి పరిస్థితిలో ఉండగా, నాశనకరమైన గుంటలో జిగటగల దొంగ ఊబిలో ఉండగా మనల్ని కూడా ఆయన పైకి లేవనెత్తి మరి ఆయన క్రీస్తులో మనల్ని బలపరిచినాడు, వాక్యంలో బలపరిచినాడు, మనల్ని స్థిరపరిచినాడు. కాబట్టి మనం కూడా ఇతరులని పాపపు ఊబిలో నుంచి బయటికి లాగి వాక్యంలో మరి యేసులో స్థిరపరిచి వారిని బలపరిచి మరి వారిని ఆ రెండవ మరణం నుంచి తప్పించబద్ధులమై ఉన్నాం. దేవుడి వాక్యము దీవించును గాక.